హలో అండి, welcome to my channel. నేను మీ దేవి. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు ఎలా ఉన్నారన్నది నాకైతే కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఈరోజైతే పప్పు తోటకూర చేస్తున్నానండి. చాలా అంటే చాలా బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. ఇలాంటి టైంలోనే తోటకూర అన్నది దొరుకుతుందండి. అది రేరు ఉంటుంది, ఎందుకంటే అస్తమానం ఉండదు. దాని కాలంలోనే అది మనకు దొరుకుతుందండి. చాలా బాగుంటుంది, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఇదే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నారా అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న గంట సింబల్ క్లిక్ చేస్తే నేను ఎప్పుడు వీడియో పోస్ట్ చేసినా నోటిఫికేషన్ మీ దాకా వస్తుంది. అదిగో తోటకూర చూస్తున్నారు ఎలా ఉందో, చూడడానికి గడ్డిలా ఉంటుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. పల్లె పల్లెటూరు సైడ్లో బాగా ఎక్కువ దొరుకుతుంది, పొలాల గట్టు దగ్గర ఉంటుందండి. ఎంతమంది తెలుసో కామెంట్ చేయండి, చూద్దాం ఎంతమంది తెలుసు. అయితే పప్పు శుభ్రంగా కడుక్కొని ఆనియన్స్, అలాగే పచ్చిమిర్చి, టమాటా, ఈ ఆకుకూర శుభ్రంగా కడుక్కొని కుక్కర్లో పెట్టుకోవాలండి. మొత్తం అలా వేసుకున్న తర్వాత దానిలో కొంచెం పసుపు వేసుకోవాలండి. ఆకుకూరలు అనేవి చాలా మంచివి కదండి, తింటూ ఉండాలి. పసుపు వేస్తున్నానండి, ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకోవాలి. అలాగే కారం వేసుకోవాలండి, మరి ఎక్కువ కాదు, ఒక చిన్న టీ స్పూన్ వేసుకుంటున్నాను. చిన్న చింతపండు అండి, నిమ్మ సైజ్ అంతా చిన్నది, మరి ఎక్కువ ఏం తీసుకోలేదు. ఇప్పుడు తగినంత వాటర్ వేసుకోవాలి. పలుచగా ఉంటే బాగోదండి, ఇది చిక్కగా ఉంటేనే మంచి టేస్ట్ ఉంటుంది. నీళ్ళు వేసుకున్నాం కదా, ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసుకుని మూడు నాలుగు విజిల్లు వచ్చేటట్లు వేయించుకోవాలి. పప్పు అనేది బాగా స్మాష్ అవుతుందండి, అప్పుడే పప్పు తినడానికి బాగుంటుంది. మూత తీసి ఒకసారి మనం పప్పు గుత్తి ఉంటుంది కదా, దాంతో మెత్తగా రుబ్బుకోవాలి.
పప్పు అనేది కొంతమంది ఏం చేస్తారంటే తాలింపు వేసేసి మరిగిస్తారు, కొంతమంది మరిగిన తర్వాత తాలింపు పెట్టుకుంటారు. దేని టేస్ట్ దానిదే కదండి. అయితే నేనైతే మరిగించేసిన తర్వాత తాలింపు చేస్తాను. అలా మెత్తగా మెదుపుకున్న తర్వాత మనకి మరీ చిక్కగా ఉందనుకుంటే కొంచెం వాటర్ వేసుకోవచ్చు. ప్లీజ్ ఛానల్ సపోర్ట్ చేయండి. వీడియో చూసి ఒక లైక్ అయితే చేయండి. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే వాటర్ వేస్తున్నానండి, మరి చిక్కగా ఉందనేసి కొంచెం జ్యూసీగా ఉంటే బాగుంటుంది కదా అనేసి నేను కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను. చాలా కమ్మగా ఉంటుందండి, తినే కొద్దీ తినాలనిపిస్తుంది, అంత బాగుంటుంది. నేనైతే కందిపప్పు తీసుకున్నాను. కొంతమంది పెసరపప్పు కూడా వేసుకుంటారు, అది కూడా మంచి టేస్ట్ ఉంటుంది. కందిపప్పు పడని వాళ్ళు పెసరపప్పు యూస్ చేసుకోవచ్చు. పులుపు అనేది బ్యాలెన్స్ చేసుకోవాలండి, కొంచెం చూసి వేసుకోవాలి. లేదంటే కందిపప్పు ఉన్నంత టేస్ట్ పెసరపప్పు ఉండదు కదా. సో దానికి తగ్గట్టుగా మీరు వేసుకునే వాటిని క్వాంటిటీ చూసుకుని సరిగా వేసుకోవాలి. ఇంకా కొంచెం వాటర్ వేసుకుని ఒక ఐదు నిమిషాలు దాన్ని మరగనిచ్చుకోవాలండి. బబుల్స్ వచ్చేంత వరకు మరగనిచ్చి పోపు వేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా అయిపోతుందండి, చాలా టైం ఏం పట్టదు, టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుంది. ఈ విధంగా ఒకసారి ఎప్పుడు ట్రై చేయకపోతే నేను చేసినట్లు ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ ఎలా ఉన్నదో చెప్పండి. ఇప్పుడు సాల్ట్ అయితే వేసుకోవాలండి. వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. పప్పు కానీ చారు కానీ మరిగేటప్పుడు కొంచెం కరివేపాకు వేసుకున్నాం అనుకోండి, టేస్ట్ స్మెల్ అనేది చాలా బాగా వస్తుంది. నేను కొంచెం కరివేపాకు వేసుకున్నాను, రెండు రెబ్బలు తీసుకుని వేసుకున్నానండి. అది బాగా మరిగిన తర్వాత పోపు అయితే వేస్తాను.
మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి పప్పు, ఎందుకంటే కొంచెం అడుగు పట్టేస్తుంది. అడుగు పట్టకుండా కొంచెం చూసుకుంటూ మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. బాగా మరిగిందండి. ఇప్పుడైతే పోపు వేస్తున్నాను. ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఎండుమిర్చి, కరివేపాకు, జీలకర్ర, వెల్లుల్లి రెబ్బలు కొంచెం దంచుకోవాలండి. ఆవాలు, ఆయిల్ హీట్ అయిందండి. ఇప్పుడు వెల్లుల్లి రెబ్బలు వేస్తున్నాను. అవి కొంచెం బాగా చిటపట్లాడుతూ ఉంటాయి, మీద పడుతూ ఉంటాయండి. కొంచెం జాగ్రత్తగా దూరంగా ఉండి వేసుకోండి. ఒకదాని తర్వాత ఒకటి బాగా వేయించుకుని, పోపు అనేది అసలు మాడకూడదండి. మాడిందంటే దాని టేస్ట్ అంతా పోతుంది. మాడకుండా కొంచెం సిమ్లో పెట్టుకుని పోపు అయితే వేసుకోండి. ఇప్పుడు పప్పు అయితే వేసేస్తున్నాను. ఫైనల్గా అయితే పప్పు రెడీ అయిపోయిందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా, మరీ చిక్కగాను లేదు, అలానే పలచగాను లేదు. ఈ విధంగా ఉంటేనే పప్పు అనేది బాగుంటుంది. పప్పులో ఏ ఆకుకూర వేసినా బాగుంటుందండి. ఇలా కూడా ఒకసారి ట్రై చేయండి.